రాజా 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 రాజా.
రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న సినిమాల్లో ఫౌజీ కూడా ఒకటి. సీతారామం వంటి పాన్ ఇండియా హిట్ తర్వాత హను రాఘవపూడి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ ప్రాజెక్ట్ కోసం ప్రభాస్ బల్క్ డేట్స్ కేటాయించగా ఇప్పటికే యాభై శాతం షూటింగ్ పూర్తయిందనే టాక్ వినిపిస్తోంది. రాబోయే రెండు నెలల్లో మాక్సిమం షూటింగ్ పూర్తి చేయాలని టీం భావిస్తోందట. ఈ మేరకు షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఈ movie రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ అయిందట. ఫౌజీ కూడా ఫెస్టివల్ సీజన్ లోనే రిలీజ్ కాబోతుందని తెలుస్తోంది.
రెండు వేల ఇరవై ఆరు పొంగల్ రేసులో బాక్స్ ఆఫీస్ దగ్గర దిగే సినిమాలు దాదాపు కన్ఫర్మ్ అయిపోయాయి. ఒకటి రెండు సినిమాలు కాదు, ఈసారి ఏకంగా అరడజన్ సినిమాలు సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నాయి. అన్ని సినిమాల సంగతి ఎలా ఉన్నా రెబల్ స్టార్ ఫ్యాన్స్ కైతే రాజాసాబ్ ట్రీట్ ఇవ్వబోతుందని అప్పుడే ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే రీసెంట్ గా వదిలిన ట్రైలర్ మాత్రం ఫుల్ ఎంటర్టైనింగ్ గా మారుతి మార్క్ కామెడీతో ఉండడంతో చాలా రోజుల తర్వాత మళ్ళీ వింటేజ్ ప్రభాస్ ని రాజాసాబ్ తో చూడబోతున్నామని ఫ్యాన్స్ రాజాసాబ్ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాని భారీ బడ్జెట్ తో నిర్మించారు. సుమారు మూడేళ్లుగా మారుతి ఈ సినిమా కోసమే నిద్రాహారాలు మానేసి పనిచేస్తున్నారు. దీంతో రాజాసాబ్ పై ఎక్కడ లేని అంచనాలున్నాయి. నిజానికి ఈ ఇయర్ ఎండింగ్ లోనే రాజాసాబ్ రిలీజ్ కావాల్సింది, కానీ షూటింగ్ ఆలస్యం వల్ల సంక్రాంతికి రిలీజ్ ఫిక్స్ చేశారు. అయితే సంక్రాంతికి రాజాసాబ్ పక్కా కమర్షియల్ movie అని movie టీం చెబుతోంది. త్వరలోనే రాజాసాబ్ నుంచి బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ రాబోతున్నాయి. ఇదిలా ఉంటే రాజాసాబ్ తర్వాత ప్రభాస్ నుంచి ఫౌజీ movie రాబోతోంది. ఓవైపు రాజాసాబ్ షూటింగ్ ని చేస్తూనే మరోవైపు ఫౌజీ షూటింగ్ లో కూడా ప్రభాస్ పాల్గొంటున్నాడు. ఈ క్రమంలోనే ఫౌజీ షూటింగ్ కూడా దాదాపు దగ్గర పడింది. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ లో ఫౌజీ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఇందులో social media sensation Imanvi heroine గా నటిస్తోంది. ఫౌజీ movie పీరియాడికల్ అటెంప్ట్ గా వస్తోంది. బిఫోర్ ఇండిపెండెన్స్ స్టోరీతో ఈ సినిమా కథ రాసుకున్నారు హను రాఘవపూడి. ఇప్పటికే షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. నెక్స్ట్ యూరప్ లో మేజర్ షెడ్యూల్ ఒకటి ప్లాన్ చేస్తున్నారట. ఆ షెడ్యూల్ తో షూటింగ్ మాక్సిమం పూర్తవుతుందట. ఇక నెక్స్ట్ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో మరో షెడ్యూల్ తో సినిమా కంప్లీట్ అవుతుందని ఫిలిం సర్కిల్స్ నుంచి టాక్ వినిపిస్తోంది. ఇక నెక్స్ట్ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో మరో షెడ్యూల్ తో సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ అవుతుందట. ఈ క్రమంలోనే ఫౌజీ రిలీజ్ డేట్ ను కూడా మేకర్స్ ఫిక్స్ చేసినట్లు ఇన్సైడ్ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఫౌజీ మూవీని కూడా వచ్చే ఏడాదే రిలీజ్ ప్లాన్ చేస్తున్నారట. రెండు వేల ఇరవై ఆరు దసరా బరిలో ఫౌజీని రిలీజ్ చేసేలా ప్లాన్స్ జరుగుతున్నాయి. కుదిరితే ఆగస్టు లేదా అక్టోబర్ లో దసరాకి ఫౌజీని రిలీజ్ చేసేలా ప్లానింగ్ ఉందని సమాచారం వినిపిస్తోంది.
సీతారామం హిట్ తర్వాత హను రాఘవపూడి ప్రభాస్ తో మరో క్రేజీ స్టోరీతో వస్తున్నారని చెప్పడంతో ఈ ప్రాజెక్టుపై ముందు నుంచే అంచనాలు పెరిగిపోయాయి. ఫౌజీలో ప్రభాస్ లుక్స్ ఫ్యాన్స్ కి స్పెషల్ ఫీస్ట్ అందిస్తాయి. సినిమాలో కొన్ని సీన్స్ అయితే రెబల్ ఫ్యాన్స్ కి నెవర్ బిఫోర్ ఎక్స్పీరియన్స్ అందిస్తాయని విశ్లేషకులు చెబుతున్నారు. రీసెంట్ గా ఫౌజీ నుంచి లీక్ అయిన పిక్స్ చూస్తే కూడా ఇదే అర్థమవుతోంది. ఈ మూవీలో డార్లింగ్ ఆర్మీ పాత్రలో కనిపించబోతున్నాడు. మొత్తంగా చూసుకుంటే వచ్చే ఏడాది రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి డబుల్ ట్రీట్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. Two thousand twenty six year starting లో రాజాసాబ్, ఫౌజీ రెండు సినిమాలు ఫెస్టివల్ సీజన్స్ లోనే రాబోతుండటంతో ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్ స్థాయిలో కలెక్షన్స్ అందుకునే అవకాశం కూడా ఉంది.
Raja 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 Saab.